మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
రెండు కోట్ల ముప్పై లక్షలతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన మంత్రి ఆనం తన నియోజకవర్గమైన ఆత్మకూరు నియోజకవర్గం ఏఎస్పేట మండలం కావలి యడవల్లి గ్రామంలో రెండు కోట్ల ముప్పై లక్షల నిధులతో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఏఎస్పేట మండలం కావలి యడవల్లి గ్రామంలో రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల నిధులతో నూతన దేవాలయానికి శంకుస్థాపన చేశారు. నూతనంగా నిర్మించిన సీసీ రోడ్ల ప్రారంభోత్సవ శిలా ఫలకాలను ఆవిష్కరించారు. అనంతరం గ్రామంలో నిర్వహించిన సభలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం రాష్ట్రంలో దేవాలయాల నిర్మాణాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలను దూరంగా ఉంచారని, ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లోని పలు దేవాలయాలను మరమ్మతులు మరియు నూతన దేవాలయాల నిర్మాణానికి శ్రీకారం చుడుతూ రాష్ట్రంలో దేవాదాయ శాఖ నుంచి నిధులు వెచ్చిస్తున్నామని తెలిపారు. దేవాలయం నిర్మాణాలకు తనకు లభించిన ఈ సదవకాశాన్ని ఎంతో అదృష్టంగా భావిస్తున్నట్టు తెలిపారు. గ్రామంలో దేవాలయ నిర్మాణం శంకుస్థాపన, నూతన సిమెంట్ రోడ్ల ప్రారంభోత్సవం, తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ గావించారు. ఎడవల్లి గ్రామ టీడీపీ నేత ఏలూరు మాల్యాద్రి నాయుడు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Atmakur R D O B Pavani, D S P K Venugopal, Atmakur సంఘం సిఐలు, సర్కిల్ పరిధిలోని ఎస్ఐలు, ప్రజాప్రతినిధులు, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
కావలి ఎడవల్లి గ్రామం. ఈ గ్రామంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఒకసారి ఈ గ్రామ ప్రజలను, మన ప్రాంత అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలను, నాయకులను కలవాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మనం కావలి ఎడవల్లి గ్రామానికి వచ్చినప్పుడు, గతంలో వచ్చినప్పుడు కొన్ని ఇక్కడ మాకు అభివృద్ధి కార్యక్రమాలు కావాలి అని గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరూ కలిపి మాల్యాద్రి నాయుడుతోటి అడగడం జరిగింది. ఆనాడే వీటన్నిటిని కూడా చేస్తామని చెప్ప హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఈనాడు మనం ఒకసారి గమనించండి, ఈనాడు చేయాలి అని అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఈ ప్రభుత్వంకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, మన మీద ఎంత ఒత్తిడి ఉన్నా మనం కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి చిత్తశుద్ధితో ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయనతోటి ప్రమాణం చేసిన మా అందరికి కూడా బాధ్యతలు ఇచ్చి, ఈ బాధ్యతల్లో మీరు ఎప్పటికప్పుడు పనిచేయండి, ఈ రాష్ట్రంలో ఉన్న వనరులను తిరిగి గ్రామీణ ప్రాంతాల పౌ ప్రజలకు పౌరులకి అందేటట్లు చేయండి, మంచి కార్యక్రమాలు నిర్వహించండి అని చెప్పి ఆయన మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చెప్పినటువంటి ఆదేశాలను నిర్వహిస్తూ అనేక ప్రాంతాల్లో అభివృద్ధిని చేస్తూ ఇవాళ మన కావలి యడవల్లికి కూడా రావడం జరిగింది. కావలి యడవల్లి నా నియోజకవర్గం. నా నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనేటువంటి దానిలో ఏ పరిస్థితుల్లో కూడా వెనకడుగు వేసేది లేదు. మూడు ప్రధానమైనటువంటి అంశాలను ఆనాడే చెప్పడం జరిగింది ఎన్నికలు. స్థానిక గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తూ మనకున్నటువంటి ఆత్మకూరులో ఉన్న ప్రభుత్వ వంద పడకల ఆసుపత్రిని రెండు వందల యాభై పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దుతామని చెప్పేటువంటి హామీ ఆ రోజు నేను చెప్పాను. నేను అడిగితే చంద్రబాబు నాయుడు కూడా ఎలక్షన్లో చెప్పడం జరిగింది.